ఇలాగేలాగ వేసి కొట్టి పగ్గలండి ఇప్పుడు మన దాకా ఇది ఉన్నాయండి ఇది పక్కన చర్యలు రోజులు ఇలాగే ఇలాగే వేసి కలిసి పరగొట్టి చెప్పాను మనం గోల్డ్ కూడా మన దగ్గర ఈ గోల్డ్ ఇంకో గోల్డ్కి స్నానాలు ఉన్నాయి అలా బలివంతకంగా మా మానవభావం చేసే అట్లా పట్టించేశారు అన్న గోల్డ్ ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే ఏ రోడ్డు పక్కనికి పక్కన పచ్చింది పొందాలని నైసు అవి గంజాకాలో చేయండి ఈ నాలుగు కాలు కట్టేసింది ఏదిని ఎత్తు చేసి మారబండ్గా చేసి పడగొచ్చి నానబడి చేసిపోతుంది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఇలాగ ఉండేలాగా అలాగే ఆ తాడు కొత్తగా కట్టింది తారుగా కట్టింది తాడుగా కొత్తగా కట్టేసానండి తర్వాత కింది పశువుల తాతకాలకి పోటీ కనిపిస్తుంది అండి పశువుల గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి మారా భాగం చేసాడు కట్ట కనపడుతుండే కూలీ తీసేసారు ఏది నల్ల నల్ల పంచే కూలీ టైంలో పడతాం కానీ పసి దాటి కానీ వెళ్ళి చేస్తున్నారండి ఇది మా సంజాయ్ కానీ మందు కానీ తాగిన పండించారండి అది ఎంత సైత ఉందండి ఆ సైట్ కానీ వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవాలండి సంజాయ్ మనం తాగుతాం ఒంటి గంట ఇంకా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికాళ్ళు అడిగి లేదండి ఎక్కడికి వెళ్తాం పట్టుబడికి వెళ్ళి పంపేస్తాం Así कुछ okay. नहीं మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవార్తలు లెచ్చవరం అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చేసి పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటకి తీసుకుపోతుంటే నడలా పోతుంది అప్పుడు తాతగారి ఫోన్ చేసి సింగి స్వాసీలు గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండేషన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏ ఎత్తులు మీకు తెల్లదండి నాకు తెలియదు నాకేమీ తెలియలేదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చింది అన్నాను గారు ఐదు రోజులు ఇండేషన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమ్మర్థించి హోమిపతి మండ్లు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారం ఉంటే ఆరు కౌరెంపి కౌరెంపులు రెండు రోజులు ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీట గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపో నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను వసూలు దాట నాకు పంపిస్తాను నేను ఏం చేయాలని చెప్తానండి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందే తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పనిచేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని పడగొట్టు మానభంగం చేశారు బోలి గడికి అని చెప్పి ఆటగారిని నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది